ఉచితం, ఉచితం, ఉచితం. పూర్తిగా ఇరవై నాలుగు కర్మ విమోచన హోమాలు ఉచితం. హిమాలయాలలోని యతీంద్రులు అవధూతలచే మహామంత్రోపదేశం పొంది వారి గురు పరంపరలో దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు అధర్వణ వేద దక్షిణాచార పద్ధతి ద్వారా పూర్వం వశిష్ఠ వాల్మీకాది ఋషులు చేసిన విధంగా ప్రతి శుక్రవారం విలువ కట్టలేని అమూల్యమైన ఇరవై నాలుగు హోమాలను ఏకకాలంలో ఒకే హోమగుండంలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా లోక కళ్యాణం కొరకు కర్మ విమోచన హోమక్రియను చేస్తూ నమ్మి వచ్చిన నిజమైన భక్తులకు శ్రీ జగన్మాత కృపతో మంచి చేస్తున్నారు. ఇటువంటి హోమాలలో ఉచితంగా పాల్గొని కర్మ విమోచన పొందాలనే ఆసక్తి ఉన్నవారు కనీసం ఒక నెల ముందుగానే గోత్రనామాలను నమోదు చేసుకోగలరు. అడ్రస్: శ్రీ త్రిశక్తి పూజా మందిర్, తిరుపతి దగ్గర, రేణిగుంట, ఆంధ్రప్రదేశ్.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న మా యొక్క డిఎన్ఏ ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్ ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణములోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా ఒక బిడ్డ జాతకాన్ని చూసి వారికి సంబంధించినటువంటి తండ్రి ఏ వృత్తిలో ఉంటారు అన్న విషయాన్ని అట్టే చెప్పేవచ్చా అన్న విషయాల్ని మన డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా తెలుసుకోబోతున్నాం. అంటే మనము డిఎన్ఏ ఆస్ట్రాలజీని రివర్స్ ఆస్ట్రాలజీ కూడా అంటుంటాం. ఒక తండ్రి జాతకాన్ని చూసి ఆ తండ్రి ఏం పని చేస్తాడు అని చెప్తుంది ట్రెడిషనల్ ఆస్ట్రాలజీ. ఒక బిడ్డ జాతకాన్ని చూసి ఆ బిడ్డ ఏం పని చేస్తారు అని చెప్తుంది. కానీ మనం ఏం చేస్తామంటే, మీ నాన్నగారు ఈ పని చేస్తూ ఉంటే మీ జాతకం ఇలా ఉంటుంది, దాని నుండి తప్పించుకునే అవకాశమే లేదు అని చెప్తాం. ఒకరు ఒక పని చేస్తుంటే ఆ పని చేయడానికి ఈ జాతకంలో ఇలాంటి జాతక అమరిక ఉంటేనే మీరు ఈ పనిలోకి ఎంటర్ కాగలరు, లేకపోతే కాలేరు అని చెప్తుంది డిఎన్ఏ ఆస్ట్రాలజీ. బాగా తేడాన్ని గమనించండి. ఒకరు డాక్టర్ అవ్వాలన్నా కానీ, లేదా యాక్టర్ అవ్వాలన్నా కానీ, ఒక మంచి ప్రొఫెషన్లోకి వెళ్ళాలనుకున్నా, ఒక ప్రొఫెసర్గా వెళ్ళాలనుకున్నా, ఈ జాతకం పర్మిషన్ ఇస్తుందా అనేది లేదా ఏమవుతారు ఏమనేది అది వేరు. కానీ ఫలానా వాళ్ళు డాక్టరా అయితే వాళ్ళ జాతకం ఇలాగే ఉంటుంది, ఫలానా వాళ్ళు లాయరా అయితే వారి జాతకం ఇలాగే ఉంటుంది, ఫలానా వాళ్ళు పోలీసా వారి జాతకం ఇలాగే ఉంటుందని చెప్పగలిగేది. వాళ్ళ ప్రొఫెషన్ తెలుసుకుని మీ జాతకం చూడండి, నేను చెప్పినవన్నీ ఉంటాయని చెప్పొచ్చు. ఒక తండ్రి ఏం పని చేస్తున్నారు అని అబ్బాయి ద్వారా తెలుసుకుని, అయితే మీ జాతకం పెట్టుకోండి, ఒక అమ్మాయి జాతకం పెట్టుకోండి, లేదా ఒక అబ్బాయి జాతకం పెట్టుకోండి, మీ నాన్న ఏం పని చేస్తారంటే మా నాన్న పోలీస్ డిపార్ట్మెంట్ పని చేస్తారంటే అయితే మీ జాతకం ఇలానే ఉంటుంది, లేకపోతే అతను పోలీస్ డిపార్ట్మెంట్ వెళ్ళడానికి అవకాశం లేదు అని చెప్తుంది డిఎన్ఏ ఆస్ట్రాలజీ. ఇది వినూత్నంగా మనం చెప్పే విషయాలు. ఆ రీతిలో ఒక బిడ్డ, అమ్మాయిది కావచ్చు లేదా అబ్బాయిది కావచ్చు, లేదా ఆ కుటుంబంలో ఎంతమంది బిడ్డలైనా పుట్టి ఉండని, ఆ బిడ్డల అందరిలో ఒక నలుగురు బిడ్డలు కూడా పుట్టి ఒకే తండ్రి ఒక తల్లికి, అప్పుడు వాళ్ళ తండ్రి చేసే వృత్తి మాత్రం ఒకటే కదా ఉంటుంది. ఆ వృత్తి, ఆ జాబ్, ఆ ప్రొఫెషన్ ఏదైనా కానీ అది ఖచ్చితంగా ఈ నలుగురు యొక్క బిడ్డల జాతకాల్లో అది కనెక్ట్ అయ్యి ఉంటుంది. అలా ఉంటేనే అతను ఆ ఉద్యోగంలో ఉంటాడు. లేకపోతే వీరి జాతకము వారి జాతకం టాలీ కానప్పుడు వాళ్ళ డిఎన్ఏ కనెక్టివిటీ కూడా టాలీ కాదు.
డిఎన్ఏ జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని డిఎన్ఏ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం డిఎన్ఏ జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.
ఈరోజు ఉదాహరణకి మనము ఒక విషయాన్ని చర్చిస్తాం. ఒక అబ్బాయి జాతకంలో కానీ ఒక అమ్మాయి జాతకం, ఒక బిడ్డ జాతకం అనుకుందాం. ఒక బిడ్డ జాతకంలో మనం చూసినప్పుడు లగ్నం అనేది ఉంటుంది. ఆ లగ్నములో నుండి రెండవ భావములో కానీ లేదా ఆరవ భావంలో కానీ శని అనే గ్రహం, అంటే రెండులోనైనా కూర్చో ఉండొచ్చు లేదా ఆరులోనైనా కూర్చో ఉండొచ్చు. శని అనే గ్రహం కానీ కూర్చో ఉంటే వాళ్ళ నాన్న కంపల్సరిగా కుజుని యొక్క కర్మ రిజిస్ట్రీ కలిగినటువంటి రెవెన్యూ డిపార్ట్మెంట్లో కానీ, సివిల్ ఇంజనీరింగ్, మెకానికల్ ఇంజనీరింగ్ సంబంధమైన వృత్తుల్లో కానీ, పోలీస్ డిపార్ట్మెంట్లో కానీ, వాస్తు సంబంధమైనటువంటి వృత్తులు చెప్పడం కానీ, వ్యవసాయం చేయడం కానీ, లేదా ఇలాగ రియల్ ఎస్టేట్ కన్స్ట్రక్షన్ ఫీల్డ్ సంబంధమైన వృత్తుల్లో కానీ, డిఫెన్స్ అంటే లాయర్ దగ్గర నుండి అన్నీ వస్తాయి ఈ వృత్తుల్లో, లేదా స్పోర్ట్స్, సంగీతము ఇలాంటి వాటిలో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వారుగానే ఉంటారు. అయితే వాళ్ళు ఏం ప్రొఫెషన్ చేస్తున్నారు అంటే ఇప్పుడు నేను చెప్పిన క్యాడర్ల నుండి కాకుండా ఇంకొక ప్రొఫెషన్ వెళ్ళడానికి లేదు. అదేవిధంగా ఇక్కడ వారి జాతకములో ఇక్కడ తొమ్మిదవ భా ఆరవ భావము లేదా రెండవ భావం తీసుకున్నాము. తొమ్మిదవ భావం అనేది ఆ బిడ్డ యొక్క తండ్రి యొక్క లగ్నం, తండ్రి యొక్క లగ్నము తొమ్మిది. అదేవిధంగా రెండవ భావము ఈ ఈ బిడ్డ యొక్క జాతకానికి రెండవ భావం అనేది తొమ్మిదికి ఆరవ భావం అవుతుంది. తొమ్మిదికి పదవ భావం వచ్చి ఈ బిడ్డ జాతకంలో ఆరవ భావం అవుతుంది. అలాగ తీసుకున్నప్పుడు ఇక్కడ బాగా గమనించండి, ఈ యొక్క రెండు ఆరు భావాలు భావాధిపతిలతో ఏడవ భావము ఏడవ భావాధిపతి సంబంధ పెడితే ఖచ్చితంగా వాళ్ళ కుటుంబంలో ఆర్కిటెక్చర్ వర్క్, సివిల్ ఇంజనీరింగ్ సంబంధించినటువంటి ప్లాన్స్ గీసేది, అలాగే గృహోపకరణ సంబంధమైన వృత్తులు, అదేవిధంగా revenue department, police department, military, army, defence ఇట్లాంటి వాటిలో కంపల్సరీగా కనెక్ట్ అయి ఉంటారు. కావాలంటే చెక్ చేసుకోండి, ప్రపంచంలో ఎంతో మంది ఉంటారు. వాళ్ళ తండ్రి పోలీస్ డిపార్ట్మెంట్లో ఉండొచ్చు, వాళ్ళ తండ్రి ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేస్తుండొచ్చు, వాళ్ళ తండ్రి ఒక సివిల్ ఇంజనీర్ కావచ్చు, లేదా మెకానికల్ ఇంజనీర్ కావచ్చు, లేదా వాళ్ళ తండ్రి ఒక విధంగా చెప్పాలంటే ఒక మార్షల్ ఆర్ట్స్ తెలిసినటువంటి కరాటే, జూడో ఇలాంటి వాటిలో ఒక నిపుణత కలిగినటువంటి జాబ్ చేస్తుండొచ్చు, వాళ్ళ తండ్రి ఒక లాయర్ అయి ఉండొచ్చు. అప్పుడు ఇప్పుడు నేను చెప్పినటువంటి ప్రొఫెషన్ కలిగినటువంటి తండ్రికి సంబంధించినటువంటి బిడ్డకి వాళ్ళ నలుగురు బిడ్డలు ఉన్నాయి, ఐదు మంది బిడ్డలు ఉన్నాయి, వాళ్ళ బిడ్డలలో ఇలాంటి జాతకం కంపల్సరీగా ఉంటుంది.
గురువు గారి నుండి డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా త్రిశక్తి డిఎన్ఏ ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
అదేమిటంటే లగ్నములో నుంచి రెండవ భావములో శని ఉండడము, లేకపోతే ఆరవ భావములో శని ఉండడం, ఆరవ భావంలో శని ఉండడము, లేదా తొమ్మిదవ భావములో వెళ్ళి ఎవరంటే ఏడవ భావాధిపతి వెళ్ళి కూర్చోనడం, తొమ్మిదవ భావముతో ఏడవ భావాధిపతి సంబంధపడము, రెండు ఆరు ఏడు భావాలు భావాధిపతుల దృష్టి, భావాధిపతుల సంబంధము ఉండి ఒకవేళ తొమ్మిదవ తొమ్మిదవ భావాధిపతితో ఏడవ భావాధిపతి సంబంధం ఉండడము, లేదా నక్షత్రాలు తీసుకుంటే ఇక్కడ రెండవ భావాధిపతి కానీ లేదా ఆరవ భావాధిపతి కానీ కృత్తిక, పుబ్బ, మూల, రేవతి నక్షత్రాల్లో ఏదో ఒక నక్షత్రంలో కనెక్ట్ అయి ఉంటే ఖచ్చితంగా ఈ బిడ్డ యొక్క తండ్రి నేను చెప్పినటువంటి కుజుని కర్మ రిజిస్ట్రీ కలిగినటువంటి వాటితోనే సంబంధపడము. ఒకవేళ ఏమి చదువుకోలేదండి అనుకుంటే ఖచ్చితంగా వ్యవసాయం చేయడము, అలాగే వాస్తు సంబంధమైన వృత్తుల్లో ఉండడం కూడా జరుగుతుంది. అంటే ఇక్కడ బాగా గమనించండి, ఒక తండ్రి తన బిడ్డ జాతకాన్ని చూసి, అంటే ఒక తండ్రికి పుట్టినటువంటి బిడ్డ జాతకాన్ని చూసి తండ్రి యొక్క వృత్తిని ప్రొఫెషన్ని చెప్పవచ్చు అని చెప్పడానికి ఈ రోజు మనం ఏం చేసామంటే, కుజకర్మ రిజిస్ట్రీ సంబంధమైనటువంటి వృత్తుల్లో ఒక తండ్రి ఉంటే వారి కుటుంబంలో నలుగురు బిడ్డలు ఉంటే ఒక బిడ్డకు రెండవ భావంలోనే శని ఉండడము, ఇంకొక బిడ్డకు ఆరవ భావంలో శని ఉండడము, లేదా ఏడవ భావాధిపతి రెండులో ఉండడము, లేదా ఏడవ భావాధిపతి ఆరులో ఉండడము, ఆరవ భావాధిపతి వెళ్ళి డైరెక్ట్గా కృత్తికా, పుబ్బ, మూల, రేవతి నక్షత్రాలు ఏదో ఒకటి కనెక్ట్ అవ్వడము, లేకపోతే రెండవ భావాధిపతి అయినా కనెక్ట్ అవ్వడము, ఇలాంటితో పాటు ముఖ్యంగా తొమ్మిదవ భావాధిపతి పద ఏడవ భావాధిపతి సంబంధం ఉండడము, అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క కాంబినేషన్ కూడా ఉంటుంది. అప్పుడు నలుగురు బిడ్డలుంటే ఒకరికి శని రెండవ భావంలో కానీ ఉంటే ఒక ఒక జాతకం అనుకుంటే, ఆరవ భావంలో ఉంటే ఇంకొక జాతకం అనుకుంటే, లేదా ఏడవ భావాధిపతి ఆరులో ఉండడము, లేదా ఏడవ భావాధిపతి తొమ్మిదిలో ఉండడము ఒక సంబంధం అయితే, ఇలాగ వారి జాతకాలు మనం చూస్తే అదేవిధంగా రెండవ భావాధిపతి కానీ ఆరవ భావాధిపతి కానీ వెళ్ళి ఆ కృత్తిక, పుబ్బ, మూల, రేవతి నక్షత్రంలో కనెక్ట్ అయినటువంటి ఇంకొక బిడ్డ జాతకం ఉంటుంది. అంటే ఒక ఐదు మంది బిడ్డలున్నా పది మంది బిడ్డలున్నా కానీ నేను చెప్పినట్టు కాంబినేషన్ కంపల్సరిగా ఆ బిడ్డలకి ఈ తండ్రి డిఎన్ఏ కనెక్టివిటీ ద్వారా జన్మనిచ్చాడు కాబట్టి ఆ తండ్రి చేస్తున్నటువంటి వృత్తి ఏదైతే ఉందో ఆ వృత్తికి సంబంధమైన జాతకము ఆల్రెడీ వీళ్ళు పుట్టిన పుట్టక మునిపే అది డిసైడ్ అయిపోయి ఉంటుంది. అలా పుట్టేసరికి అతను వాళ్ళ తండ్రి ఏమైతే వృత్తిలో ఉన్నాడో ఆ వృత్తికి సంబంధమైనటువంటి ప్యాటర్న్ భగవంతుడు ఖచ్చితంగా అలా సృష్టించడం జరుగుతుంది. ఇదే కర్మ ట్రాన్స్ఫర్ అంటారు. ఇలాగా మనము ఒక్కొక్క జాతకాన్ని మనం తీసుకుని, అలాగే లాయర్కైనా కానీ తీసుకోవచ్చు ఈ కాంబినేషను. అయితే లాయర్కి అయితే శని సరే బుధుడు మరియు కుజకర్మ అనేది ఉండాలి.
దాంతోపాటు అంటే బుధకర్మ, శని కర్మ, కుజకర్మ, మూడు కర్మలు ఉండాలి. అప్పుడు ఆ విధంగా మూడు కనెక్టివిటీ మనం చూడాల్సి వస్తుంది. ఏ భావంతో? లగ్నం నుంచి రెండవ భావము, ఆరవ భావంతో మరి ఏడవ భావాధిపతితో సంబంధపడడం అనేది చూసి మనం నిర్ణయం తీసుకోవచ్చు. ఇలాంటి అనేకమైనటువంటి ఆశ్చర్యకరమైనటువంటి విషయాలు అంటే ఏమిటి, ఒక తండ్రి తను చేస్తున్న వృత్తిని తన బిడ్డల్లో మనం ఫైండ్ అవుట్ చేసేవచ్చు అని చెప్తున్నాను. శుభం.